ఆ ప్రభువు తన వాత్సల్యమును బట్టి, మహావాత్సల్యమును బట్టి ఆయన మన పాపములను క్షమిస్తాడు. మరియు తన ప్రజలకు రక్షణ జ్ఞానము అనుగ్రహించునట్లు. ఆ ప్రభు యొక్క రాకడలో ముఖ్యమైన కారణమేమనగా, తన మహావాత్సల్యమును బట్టి మన యొక్క పాపములను క్షమించుటకు ఆయన వచ్చి ఉన్నారు. మరియు తన ప్రజలకు, ఇశ్రాయేలు వారికి రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహింప వచ్చి ఉన్నారు. ఆయన మార్గములను సిద్ధపరచుటకాయ్ ఆయన తన దాసుడైన యోహానును కూడా పంపించి ఉన్నాడు. ఇన్ని కారణాలు ఉన్నాయండి ప్రభు యొక్క అడుగు లేక ఆయన జన్మ ఈ భూమి మీద పెట్టుటకు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప మర్మం ఇది. హల్లెలూయా. దేవునికి మహిమ.